హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai i twenty అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఈ కారు ఖమ్మంలో లోకల్లో అయితే ఉంది. ప్రస్తుతానికి నేను కూడా ఖమ్మంలో తెలంగాణలో అయితే ఉన్నానండి. ఢిల్లీ నుంచి నిన్న రావడం జరిగింది. ఇవాళ ఈ కారు వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. రెండు వేల పదహారు కారు. ఈ కారు ఆంధ్రప్రదేశ్ కారు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది, తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడదు. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు ఈ కారు కావాలంటే మాత్రం టోకెన్ తీసి ఇవ్వటం జరి జరిగిద్దండి. ఒక పదిహేను వందలతో ఈ కారు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలతో ఈ కారు రిజిస్ట్రేషన్ మీ పేరు మీదకైతే అయిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Hyundai Elite i twenty Asta optional fully top end variant అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. సెకండ్ ఓనర్ కార్ అండి. ఈ కారు కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా కారు ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. లక్ష ఇరవై ఐదు వేలు కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే మెయింటైన్ మెయింటెనెన్స్ చేయడం అయితే జరిగిందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుంది. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి six speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ వందకి యాభై నుంచి అరవై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు టైర్స్ కూడా. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఈ కార్లు అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగు నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కి ఈ కార్ కి సింగిల్ కీ అయితే ఉంది. ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ లో ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్, ఇంతకంటే టాప్ ఎండ్ వేరియంట్ అయితే రాదు. Hyundai Elite i twenty Asta optional variant అండి. సేఫ్టీ పరంగా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, అలాగే విత్ ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors ఈ కార్కి అయితే ఉన్నాయండి. కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్క్రీన్ కూడా ఈ కార్కి అయితే ఉందండి. Infotainment system company fitted screen అయితే ఉందండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి మిల్క్ వైట్ అండి. ఇక లోకల్ కార్ కాబట్టి ఇది కామన్ అండి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను లోకల్ కార్లకు గీతలు అట్లాంటివి ఉంటాయని. లోకల్ కార్ కాబట్టి ఒకటి రెండు చోట్ల గీతలు అయితే ఉన్నాయి, ఒకటి రెండు డెంట్స్ అంటే చిన్న చిన్న సొట్టలు అయితే ఉన్నాయండి. అవి పెద్ద విషయం కాదు, ఒక రెండు మూడు వేలతో పనులు అయితే అయిపోతాయి. కాకపోతే కారు కూడా మొత్తం ఒరిజినల్గా ఉంది. ఒరిజినల్గా ఉంటేనే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాను. గీతలు చిన్న చిన్న డెంట్స్ ఒకటి రెండు వదిలేస్తే మాత్రం కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ పరంగా చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, లైనింగ్ వస్తుందండి పేస్టింగ్తో లైనింగ్ కానీ, అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి friends. Number plate number plate అనేది మూసాను, తప్పుగా అనుకోకండి. ఎప్పుడు కూడా నా ఉద్దేశం ఏంటంటే నెంబర్ ప్లేట్ చూపించే కార్ని అమ్మాలి అని, ఎందుకంటే షోరూమ్ ట్యాక్ మీరు తీసుకుంటారు అన్నట్టుగా నేను నెంబర్ ప్లేట్ అయితే పెడతాను జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ కార్లకి ఏంటంటే నెంబర్ ప్లేట్ పెట్టను, తప్పుగా అనుకోకండి. ఏంటంటే నేను ఇంతగానంగా వీడియో తీస్తే ఈ నెంబర్ ప్లేట్ చూసి డైరెక్ట్గా అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. వెబ్సైట్లో కొడితే నెంబర్స్ వస్తూ ఉంటాయి, ఫోన్ నెంబర్స్. అందుకనే నేను నెంబర్ ప్లేట్ ఆంధ్ర బండికి అయితే చూపాను, తెలంగాణ బండికి అయితే నెంబర్ ప్లేట్ అయితే చూపించడం అయితే జరిగింది. ఇన్సూరెన్స్ పరంగా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. మంచి రేట్ అండి, ఎటువంటి లైఫ్ ట్యాక్స్ ఉండదు. కేవలం వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల్లో మీ పేరు మీదకైతే రిజిస్ట్రేషన్ అయింది. I twenty car కూడా నెంబర్ వన్గా అయితే ఉంది. చిన్న చిన్న డెంట్స్ స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. అన్ని చెక్ చేసిన తర్వాత ఛానల్ అయితే పెట్టడం జరిగింది. కారు పరంగా అయితే నెంబర్ వన్గా అయితే ఉంది. ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. టోకెన్ ఇస్తాను, మీరు మీ పేరు మీదకి మార్పించుకోవాల్సి ఉంటుంది. బార్గెనింగ్ అయితే కొద్దిగా అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి. కారు వచ్చేసి ఖమ్మంలో అయితే ఉందండి. మీరు చూసుకోవాలంటే మాత్రం ఖమ్మం రావాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Elite i twenty Asta fully top end variant, Asta optional అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయండి. హెడ్ ల్యాంప్స్ కూడా దాదాపుగా తొంభై నుంచి వంద శాతం మధ్యలో అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చి వీడియో అయితే పెడుతున్నాము. సర్వీసింగ్ కూడా అయితే చేయించలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. ఉన్నాయి చిన్నగా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత అది కామన్. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు I twenty కొనుక్కోవాలంటే దాదాపుగా పదమూడు లక్షల దాకా అయితే ఇప్పుడు I twenty ఉందండి. ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇప్పుడు వచ్చిన I twenty ఇంకోటి చెప్పాలంటే ఇప్పుడు ఐ ఇప్పుడు వచ్చినటువంటి I twenty మీకు లోన స్పేస్ అనేది తక్కువ ఉంటుంది. ఎలైట్ I twenty అనేది స్పేస్ అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక యాభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఈ టైర్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ వచ్చేసి రైట్ సైడ్లో వెనకాల డోర్కి డెంట్ అయితే ఉందండి. ఈ ఏరియాలో చూడొచ్చు, చిన్న డెంట్ అయితే ఉంది. ఆ డెంట్ తీపించుకోవాల్సి ఉంటుంది. అలాగే కారు రైట్ సైడ్లో రైట్ సైడ్ లుక్ అయితే ఇదండి చూడొచ్చు. లైట్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. వెనకాల డోర్కి లైట్గా ఒక డెంట్ అయితే ఉంది, అది తీపించుకోవచ్చు, పెద్ద విషయం అయితే కాదు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, వెనకాల ఉన్నటువంటి డెంట్ అండి డోర్కి చూడొచ్చు. అలాగే రైట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతంగా అయితే ఉంది. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. ఒకసారి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. Electrical electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే వస్తాయి, అవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి స్క్రాచెస్ కానీ అయితే లేవు. అలాగే లెటర్స్ కూడా ఎటువంటి అరుగుదల అయితే లేవండి. లెటర్స్ కూడా పోతూ ఉంటాయి. లక్ష ఇరవై ఐదు వేలు తిరిగితే అటువంటి పోవటం అంటే లెటర్స్ షేడింగ్ అవటం అయితే ఏం లేదు. అలాగే ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాలి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది ఎటువంటి. అలాగే స్టీరింగ్ రెండు వేలతో తిప్పేటట్టుగా అయితే ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై మూడు వేల చూడొచ్చండి. ఒక లక్ష ఇరవై మూడు వేల ఒక లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్ అనేది మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చండి. పిల్లర్స్ కూడా మీకు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. అలాగే గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Six six speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. క్లచ్ ఎటువంటి హార్డ్నెస్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. డోర్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. గ్లాసులు కూడా అయితే ఏం మారలేదు. ఒక్కటి ఏంటంటే గ్లాసు చూడొచ్చు, ఈ గ్లాస్ ఒకటి లైట్గా క్రాక్ అయితే వచ్చిందండి పైన, మీకు కనపడుతుందో కనపడలేదో చూడొచ్చు ఒకసారి, చిన్న క్రాక్ అయితే వచ్చింది ఇక్కడ. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నానండి, చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది. డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను. డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, చూడొచ్చు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. ఇంజన్ ఆఫ్ ఒకసారి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెలలో ఈ కారుకి అమ్రాన్ కంపెనీ కొత్త బ్యాటరీ అయితే వేపించడం జరిగింది. ఒకసారి ఇంజన్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. మళ్ళీ ఎక్సలేటర్ ఒకసారి, ఈ ఒకసారి, మళ్ళీ ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆఫ్ చేసి అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయాలి, ఒకసారి ఆగు, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పదహారు Hyundai Elite i twenty Asta optional fully top end variant అండి. లక్ష ఇరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.